అట్లా మాట్లాడతారు ఏంటండి సో లేకుండా పడుకుని ఉంటే అట్లా మాట్లాడతారే అరే పిచ్చి ముఖమా వాడు ఈ హాస్పిటల్లో ఉంటేనే సేఫు ఈ సొంటోళ్ళు రోడ్డు మీద తిరుగుతే చెప్పు తీసుకొని కొడతారు అదేంటి సార్ కన్న కొడుకు హాస్పిటల్లో ఉంటే మీరు అలా మాట్లాడతారు ఏం చెప్పాలయ నీకు నాకు ఎంతో ఇష్టమైన ఫ్రీడమ్ ఫైటర్ బాల గంగాధర్ తిలక్ అని పేరు పెట్టుకున్న వీనికి దాన్ని వీడము రంగురంగుల బట్టలు వేసుకుని ఉండు

ఆ కాఫీలో వేసుకుని పిచ్చి పిచ్చిపరి కాకుండా అరే డాడీ కాఫీలో నెయ్యి బటర్ ఎన్ని వేసుకున్న తర్వాత ఏమవుతుంది తెలుసా ఇదంతా ఫ్యాట్ లైస్ అవుతుంది ఇదంతా మరి రాత్రి తగిన ఫ్యాట్ సంగతి ఏంది అరే ఊక్క డాడీ అన్నిటికీ నువ్వు మమ్మీ ఒక నాలుగు గుడ్డలోకి వెళ్ళి ఎల్లో తీసేసి నాకు ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేవా ప్లీజ్ ఊరు మీద పడతాడు ఊరు మీద పడేమంతట మా పని మంచితో రెండు సుక్కలు ఆయిల్ తక్కువ వచ్చిండని పెట్రోల్ పంపంతో ఆ ఆఖరుకు హెయిర్ కటింగ్ వంతుల్లే అరే నాకు అర్థం కాదు గా మల్కాజ్గిరిలో కటింగ్ షాప్ దగ్గరికి పోయి అమెరికా వస్తాయి కటింగ్ చేయమంటే వాడి ఆడికెళ్ళి చేస్తాడు సార్ హు హు చారడా కొడికి బారడా మసాలా రెడీ ఆరా షోల్డర్స్ ఆల్ డైట్గా ఉందన్న జిమ్ కొడుతున్నట్టున్నావుగా అమ్మా ఏడారా పోతు చెక్కగా పోతు డెక్ట్ మీద ఉందా నేను

సౌండ్ ఇంజనీర్ మ్యూజిక్ ఏం బ్యాండ్ రా ఇది ఎన్నడో ఒక రూపాయలు రాలేదు దాంట్లోకి వెళ్ళి నీ పేరు ఏంది శ్రీరామ్ అంకుల్ నువ్వేం చేస్తావో మార్కసులో తమ్మను అంకుల్ అన్న టిల్ అన్న దగ్గర మ్యూజిక్ నేర్చుకుందామని జాయిన్ అయ్యాను మీరు క్రిచంలో కాదారా కాదంకుల్ మరి ఆ మార్కస్సుకు అన్నట్లు రా మార్కస్లో మామకి మా అక్కడి ఇచ్చినా అంకుల్ నడు ఎవర్రా ఈ అంతా నువ్వేం చేస్తున్నావు నీకు ఏమన్నా అర్థమవుతున్నావు రా టిల్లు గ్రాడ్యుయేషన్ కాగానే బాక్స్ ద్వారా అంటివి మమ్మల్ందరే లేక నెలదిరేకముందే ఆడేవాడ మూతి మీద గుద్దితే ఏడుచుకుంటే ఇంటికి వస్తుంది యాభై వేలు బొక్క బిజినెస్ చేస్తా బిజినెస్ చేస్తాంటివి అంటివి ఇంటర్నెట్ సెంటర్ పెట్టిస్తే ఆడేవాడు పోలీసు వాళ్ళ పిల్లల్ని తీసుకొప్పే సెంటర్లో దిక్కుంబార్లో పనులన్నీ చేస్తే నా ఇజ్జతంతం వేది గల్లీలో మీదికెళ్ళి మూడు లక్షల బొక్క ఇప్పుడేమో యో యో అనుకుంటా మ్యూజిక్ అంటున్నారు వచ్చారా ఏమైంది అని ఏం చేస్తాడా పైసలన్నీ ముల్తాడు కట్టుకొని బుందలు గట్ట వరకపోతావు నాకు అర్థం కాదు మరి ముట్టుకోకరా పైసలు నీ పైసలు చేసుకో ఇవన్నీ చేసుకోవాలి ఒక్క రూమ్ చెప్తున్నా నేను ఇవాల కన్నవాడన్నాడు పోషించు లేకపోతే తీసుకపోయి రోడ్డు మీద వదిలేసి చెప్తున్నా రోజు రోజు గోడ మీద నుంచి మధ్యలో కిరికిరి పెట్టక నాకు చెప్తున్నా డెలికేట్ మైండ్ నాది అసలే అట్లా కాదు మమ్మీ నా దోస్తు ముంగడు నాతో అట్లా మాట్లాడితే నాకు ఎంత బాధ అనిపించాలి చెప్పు అరే ఉన్న ఫాలోయింగ్ కి బబుల్ నన్ను యూత్ లీడర్ కింద కంటెస్ట్ చేయమంటుడు కానీ అన్ని పక్కన పెట్టేసి మ్యూజిక్ మీద కాన్సంట్రేట్ చేస్తాను నా డెడికేషన్ అట్లా ఉంటుంది మమ్మీ నాతో అరే తౌఫిక్ ఎందుకురా అప్పించిన కనీసాలు ఫోన్ చేస్తున్నావు నాకు ఫంక్షన్ ఏం పాటలు కొడతారా యూట్యూబ్ అలా ముప్పై విక్టరీ వెంకటేశ్ సాంగ్స్ అని కొట్టాలా వస్తాయి కొడతారు సప్పుడుగా కూర్చుంటారు తింటారు వెళ్ళిపోతారు పెట్టాయి ఇలాంటి వారితో కష్టమే సార్ పెళ్లి చేసి పంపించేయండి ఈ దేడిది దిమగ్గానికే ఓడిస్తాడు ఆ పిల్లను అవు కదా పోనీ ఎవరైనా ప్రేమించి ప్లేసుకోమండీ అప్పుడు తెలిసి ప్రేమించింది కాబట్టి తప్ప అమ్మాయి తవ్దిగా ఆ ముచ్చట కూడా అయిపోయింది ఆయన ఆయన అవునా ఆ తగలక తగలక ఎవరో ఒక తెల్ల పిల్ల తగిలితే వీడు ఒళ్ళంతా మర్చిపోయి పూర్వం అని ప్రేమించేసిండు ఆ కలిసినంక పదే పది నిమిషాలకి అది వచ్చి వీడి ఒళ్ళో కూర్చున్నది అంటే ఇంకా అప్పుడంతో వీడికి ముచ్చెట అర్థం కావాలి కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ Thank you. Tillu. Great singing, by the way. Great. Thank you. Uh, I'm DJ, by the way. DJ? Nice. I'm Radhika. Nice name. <laughs> Thank you. Um. You want to go to my table? There is whiskey and uh, starters chili chicken. Please, you come. I drink vodka, but. Whatever it is. Oh. సో మిస్టర్ డిజిటల్లు హ్మ్ ఇంట్రెస్టింగ్ మరి నీ పేరు ఎప్పుడు వెల్లడే చెప్పాగాదా పేరు నేను కంప్లీట్ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తా లో ప్రొఫైల్ ఈ జాకెట్ వేసుకున్నాను షో రూయి మూవీస్ లో ద్వర్ తర్ ఒక పిల్లని లవ్ చేసినాక ఆ వదిలేస్తే ఆడు పిచ్చోడైపోయి రోడ్డు మీద కచ్చా కొట్టుకుంటా తిరుగుతుంటాడు చూడు మనసు విరగ్గొట్టే మషిన్వి రాదు కా నువ్వు పిల్లగా అట్లా కప్లింగ్ మీద చెప్పి ముద్దు పెట్టిన ట్రై చేస్తే కుట్టి అలాంటి అమ్మాయిలా కనిపిస్తున్నానా అని అడుగుతా అదే నా డౌట్ డౌట్ ఎందుకు వచ్చింది పంచాయతీ మన మర్యాదలు మనం ఉన్న సైలెంట్ వీడు పెద్ద వేస్ట్ అనుకుంటా నా డౌట్ సో సో ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆల్ మొగోళ్ళు నేను నేను ఒకటి అడుగుతున్నా ఒక మొగోడు అనేటోడు ఏం చేయాల వేరే వాళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచించకుండా నీకేమనిపిస్తే అనిపిస్తే అది చే నేను పొట్టుమ చలున ఏంది నీకు 16 616 నా ఏడేడు ఉన్నాయి తినో డిన్నర్లో డిన్నర్లో బిర్యానీ చిట్ పర్మిషన్ లేకుండా కిస్సెలా చేసావు హే ఈ ఏంది ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడానికి కొట్టి కొట్టి నాకు ఇంకా పిచ్చి లేకు తిన నువ్వు గర్ల్ ఫ్రెండ్ ఉందా నీకు ఉంటి పాడికి వచ్చేస్తుంది కదా వీడికి దాట్ వాజ్ ఇంట్రెస్టింగ్ నా ఫోన్ కనిపిస్తలేదు కొంచెం నీ నంబర్ నుంచి ఫోన్ చేస్తావా నాకు హలో ఆ బేబీ నాకు షూటింగ్లో కొంచెం లేట్ అవుతుంది నేను డిన్నర్ చేస్తాను వచ్చేటప్పుడు మిడ్ నైట్ అలా అవ్వచ్చు నువ్వు తినేసి పడుకో సరేనా ఓకే గుడ్ నైట్ ఐ లవ్ యూ బై ప్రొఫెషనల్ వీడిని నమ్ముకుంటే మీకు అసలు లైఫే ఉండదు డోంట్ యు డే కాదు రాధిక ఆయన అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఆయనని పట్టుకున్నట్ల పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు నాన్సెన్స్ వన్ ఇయర్ బ్యాక్ సింగింగ్ ఆపర్చునిటీ అని వెళ్తే గెస్ట్ హౌస్కి వస్తావా అని పిచ్చి మాట్లాడాడు చూడు చూడు ఇంకా పంపిస్తాను ఎవడి జోకర్ గాడు డి గైస్ హ్యావ్ ఫన్ డిడ్ యూ హ్యావ్ ఫన్ నాకేం తెలీదు అనుకున్నావు రోహిత్ ఎయిట్ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా నువ్వు వచ్చి నాకు చెప్తావని రాధిక అంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది దట్ ఇస్ వై ఉండే మార్నింగ్ ఐ డన్ విత్ వెత్ యు రోహిత్ నాకు నా లైఫ్ డిలుతో స్పెండ్ చేయాలి ఐ లవ్ హేమ్ బాయ్ దేవుడా నా బిడ్డకు మంచిగా అయ్యేటట్టు చూడతానులే అవ్వు ఆ దేవునికి మొక్కుడు ఆపేయి ఎందుకండి నీకు ఎన్నిసార్లు చెప్పిన అని పుట్టి తౌజలను బయటకు పంపించొద్దని ఆ రోజు ఇంట్లో పార్టీ చేసిన అంటే ఎందుకు చేసా వాడు ఏమైనా అబ్దుల్ కలామా లేక నా దగ్గర ఏమైనా పైసలు ఎక్కువైంది సార్ ఏమైంది సార్ ఏమైంది అంటారు ఏంటండి మా వాడి పుట్టినరోజుకు ప్రతిసారి నాకు అదో తలకాయ నొప్పి పెద్ద పంచాయితీ ఎందుకు సార్ పోయిన సార్ ఏమైంది దొరికేనా వారిద్దరు దోస్తులు తీసుకొని వచ్చి డాడీ డాడీ బర్త్ బర్త్డే ఉన్నది పార్టీ ఇస్తా పైసలు ఇవ్వన్నాడు నేను చెప్పిన వాళ్ళ దోస్తులు ఇద్దరు పోయి ఆయన తర్వాత కొత్త తీసుకొచ్చారు సార్ ఆ ఆగుర్రెళ్ళని తీసుకొచ్చి ఏం చేశారు మటన్ షాప్ అని కానీ పోయి చూస్తే ఆ మటన్ నాయని కత్తి పట్టుకొని ఊరుకోచ్చండి సార్ ఇక ఈసారి ఏం చేశాడో తెలుసా ఒక పిల్ల అన్నాడు లవ్ అన్నాడు పెళ్లి చేసుకుంటా అన్నాడు అది మన ఇంటికి వస్తుంది అన్నాడు చూస్తే ఇంటికి పో